ఓ చక్కని సాయంకాలం బ్రేక్ఫాస్ట్గా కానీ లేదా స్నాక్గా కానీ చేసుకోగలిగే ఓ సింపుల్ రెసిపీ బొండా లేదా పునుగులు అని ఒక్కో ప్రాంతాన్ని బట్టి ఒక్కోలా పిలిచే వీటిని మిగిలిన ఇడ్లీ పిండి లేదా దోశ పిండితో ప్రిపేర్ చేసుకోవచ్చు. సరే, ఇవాళైతే మా స్టైల్లో దోశ పిండితో బొండా హెల్దీగా, అందులోకి టేస్టీ స్పైసీ కారం ఒక్కసారి ట్రై చేసి చూడండి. ఆ సాయంకాలానికి మీ పొట్టకి 100% న్యాయం చేసినట్టే. సరే, లేట్ చేయకుండా రెసిపీలోకి వెళ్దామా? ముందుగా బోండాలోకి సింపుల్గా 2 మినిట్స్లో ఎర్రకారం అయితే చూసేద్దాం. దానికోసం ఒక మిక్సీ జార్లోకి 2 మీడియం సైజు ఉల్లిపాయలు, రుచికి సరిపడా సాల్ట్, తినగలిగే కారాన్ని బట్టి కొంచెం ఎక్కువగా కారం, ఒక 6 దాకా తొక్కతో సహా వెల్లుల్లి రెబ్బలతో పాటు ఒక హాఫ్ టీ స్పూన్ కంటే కొంచెం తక్కువగా జీలకర్ర వేసి వీటిని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. కావాలంటే ఇందులో ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు కూడా వేసుకోవచ్చు. నేనైతే పోపులో వేసుకుంటాను, ఇక్కడైనా వేసుకోవచ్చు. చూడండి, ఈ మాత్రం గ్రైండ్ చేసుకున్న తర్వాత ఈ స్టేజ్లో ఉప్పు కారం సరిచూసి ఓకే అనుకున్నాక సింపుల్ పోపు పెట్టేసుకోవాలి. గ్రైండ్ చేసుకున్న ఈ కారాన్ని ఒక సర్వింగ్ బౌల్లోకి తీసుకొని ఇందాక గ్రైండ్ చేసుకున్న అదే మిక్సీ జార్లోకి నీళ్లు వేసి ఈ కారం అనేది ఏమాత్రం పలుచగా కావాలో దాన్ని బట్టి ఇక్కడ నీళ్లు వేసుకోవచ్చు. నేనైతే ఈ మాత్రం పలుచగా ఉండేలా నీళ్లు వేసుకున్నాను. ఇక్కడ ఈ కారం అనేది ఇంకా పలుచగా కావాలంటే ఇంకా కొంచెం నీళ్లు వేసుకోవచ్చు. ఫైనల్గా ఉప్పు కారం అంతా ఓకే అనుకున్నాక సింపుల్ పోపు ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకుతో పోపు పెట్టుకోవాలి. అంతే, సింపుల్గా అయిపోయింది కారం. ఇప్పుడైతే బోండా సంగతి చూద్దాం. దానికోసం బాగా పులిసిన దోసపిండి కానీ ఇడ్లీ పిండి కానీ తీసుకోవచ్చు. తీసుకున్న పిండి పులిసినా పులియకున్నా ఈ రెసిపీ ట్రై చేయొచ్చు. ఏ పిండితో చేసుకున్న టేస్ట్ అనేది బాగుంటుంది, కానీ పులిసిందైతే ఇంకొంచెం బాగుంటుంది. సరే, ఇవాళ అయితే దోస పిండితో రెసిపీ చూసేద్దాం. దానికోసం తీసుకున్న పిండికి సరిపడా ఒక 2 మీడియం సైజ్ ఉల్లిపాయలని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. ఈ ఉల్లిపాయలు ఎన్ని కావాలో అన్ని వేసుకోవచ్చు, పిండికి సరిపడా. ఫ్రెష్గా 4 కరివేపాకు రెమ్మలు. ఇక్కడ వేసే కరివేపాకు లేత కరివేపాకు అయితే కొంచెం ఎక్కువగా వేసుకోవచ్చు, తినడానికి కూడా ఈజీగా ఉంటుంది. ముదురు కరివేపాకు అయితే కొంచెం తక్కువగా వేసుకోవచ్చు. ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. ఫ్రెష్గా తరిగిన కొత్తిమీరతో పాటు క్యారెట్ తురుము. ఈ క్యారెట్ తురుము అనేది ఆప్షనల్ మాత్రమే, ఉంటే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేసేయచ్చు. ఇవి కూడా పిండికి సరిపడా వేసుకోవాలి. పచ్చిమిర్చి వీటిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి, లేదంటే కచ్చా పచ్చగా గ్రైండ్ చేసైనా వేసుకోవచ్చు. ఆ తర్వాత పచ్చిశనగపప్పు, అదే పోపులో వేస్తాం కదా, ఆ పప్పుని నేనైతే ఒక 10 నిమిషాల ముందే నానబెట్టుకున్నాను. ఈ పప్పు పూర్తిగా ఆప్షనల్ మాత్రమే, ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేసేయచ్చు. ఒకవేళ ముందే నానబెట్టుకోలేదు అనుకుంటే ఈ బోండాలు వేసే ఒక 15 నిమిషాల ముందు పిండిలో వేసైనా నానబెట్టుకోవచ్చు. ఆ తర్వాత ఈ విధంగా ఒకసారి బాగా కలపాలి. నేను తీసుకున్న ఈ పిండిలో ఆల్రెడీ వంట సోడా, సాల్ట్ అనేవి ఉన్నాయి కాబట్టి నేనైతే వేసుకోవడం లేదు. తీసుకున్న పిండిలో వంట సోడా, సాల్ట్ అనేవి లేవంటే ఇక్కడ రుచికి సరిపడా వేసుకోవాలి. వంట సోడా అనేది మాత్రం మరీ ఎక్కువ వేసుకోకూడదు, ఆయిల్ పీల్చేస్తుందని గుర్తుంచుకోవాలి. చూడండి, నేను తీసుకున్న ఈ పిండి అనేది దోసపిండి కాబట్టి పిండి కన్సిస్టెన్సీ అనేది కొంచెం పలుచగా ఉంది, బోండా వేయడానికి రాదు కాబట్టి నేనైతే ఇక్కడ ఈ పిండి కొంచెం గట్టిగా అవడానికి మైదా అయితే వేసుకుంటాను. ఉంటే బియ్యం పిండి కూడా వేసుకోవచ్చు. బియ్యం పిండి 1 స్పూన్, మైదా 1 స్పూన్ వేసుకోవచ్చు. నేనైతే 2 స్పూన్స్ మైదానే వేసుకున్నాను.
బియ్యం పిండి వేసినా మైదా వేసినా లేదా మొత్తం మైదా వేసుకున్నా కూడా ఫైనల్గా ఈ పిండి కన్సిస్టెన్సీ అనేది మనం చేత్తో తీసి బోండా వేయగలిగేలా ఉండాలి. అంటే మరీ పల్చగా ఉండకూడదు, అలాగని మరీ గట్టిగాను లేకుండా చూడండి ఈ మాత్రం మీడియంగా ఉండాలి. ఇక్కడ ఈ పిండి కన్సిస్టెన్సీ అనేది పర్ఫెక్ట్గా ఉంటేనే ఫైనల్గా మన బోండా కూడా పర్ఫెక్ట్గా వస్తుంది. ఆయిల్లో వేసే ముందు ఆయిల్ బాగా హీట్ మీద ఉండాలి. చూడండి, బోండా వేయగానే ఈ బోండా పైకి తేలింది అంటే ఆయిల్ బాగా హీట్ మీద ఉన్నట్టు. కొంచెం కొంచెం పిండి తీసుకుంటూ కొంచెం రౌండ్ షేప్ వచ్చేలా ఆయిల్లో వేసుకోవాలి. మైసూర్ బోండా అంత అందంగా రావాలని మాత్రం ఎక్స్పెక్ట్ చేయొద్దు, రావు కూడా. ఈ బోండాలు అనేవి మరీ పెద్ద పెద్దగా కాకుండా ఈ మాత్రం మీడియం సైజ్ బోండాలు వేసుకుంటే లోపల పచ్చిదనం లేకుండా బాగా కాలుతాయి. ఆయిల్లో వేసిన తర్వాత మీడియం ఫ్లేమ్లో ఉంచి అటు ఇటు తిప్పుకుంటూ లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. చూడండి, ఈ మాత్రం వేయించుకుంటే సరిపోతుంది. పక్కకు తీసిన తర్వాత ఇలాంటి ఆయిల్లో వేసే ఏ డీప్ ఫ్రై ఐటమ్ అయినా సరే పక్కకు తీసిన తర్వాత కొంచెం డార్క్ కలర్లోకి మారిపోతాయి. ఏ బజ్జీలైనా బోండాలైనా సరే ఈ విధంగా లైట్ గోల్డెన్ కలర్ రాగానే తీసేయాలి. ఇవి చల్లారిన తర్వాత కొంచెం డార్క్ కలర్లోకి మారిపోతాయి. అంతే, సింపుల్గా అయిపోయిన ఈ బోండా చాలా హెల్దీ, చాలా టేస్టీ కూడా. ఇందులోకి చేసుకున్న కారం అయితే చాలా చాలా బాగుంటుంది. ఈ బోండాలకే కాదు, ఏ బజ్జీలోకైనా సర్వ్ చేసుకోవచ్చు. దోశ, ఇడ్లీల్లో కూడా చాలా చాలా బాగుంటుంది. ట్రై చేసి చూడండి, మీకే తెలుస్తుంది ఎంత బాగుంటుందో. సరే అయితే మరో సింపుల్ రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.